Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన పేమెంట్ స్టేటస్ అనేది అలాగే ఎలిజిబుల్ లిస్ట్ అనేది చెక్ చేసుకోవచ్చు. మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేది వాట్సాప్ గవర్నెన్స్ సర్వీస్ అనేది ప్రారంభించారు కాబట్టి అందులో మనం చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీకు డబ్బులు పడ్డాయా లేదా, అలాగే డబ్బులు ఎప్పుడు పడతాయి, మనం ఎలిజిబులా ఇన్ఎలిజిబులా కూడా మనకు అక్కడ తల్లికి సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మనం చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, అది ఎలా చెక్ చేసుకోవాలో కూడా నేను ఒక లైవ్ డెమో అనేది ఈ వీడియోలో చేసి చూపిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఫ్రెండ్స్, ఓకే, లైవ్ డెమో అనేది చూసేద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ వాట్సాప్ గవర్నెన్స్ నంబర్ అనేది ఈ వీడియో పైన డిస్ప్లేలో ఇస్తాను. మీరు ఆ నంబర్ అనేది సేవ్ చేసుకొని మీరు వాట్సాప్లో ఇక్కడ హాయ్ అని టైప్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, హాయ్ అని టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సేవను ఎంచుకోండి అని వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలా సేవ్ సేవను ఎంచుకోండి అని వచ్చినాక ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సేవ ఎంపిక అని ఉంది కదా, ఇక్కడ మీరు దయచేసి ఒక సేవను ఎంచుకోండి అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఏదైతే తల్లికి వందనం స్థితి అని ఉంది కదా, ఇక్కడ మనం క్లిక్ చేయాల్సి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, క్లిక్ చేసిన తర్వాత తల్లికి వందనం రెండు వేల ఇరవై ఐదు స్థితి అని ఉంది కదా, ఇక్కడ మళ్ళీ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ తల్లి ఆధార్ నంబర్ను నమోదు చేయండి అని అడుగుతుంది. మదర్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు సంబంధించిన ఆధార్ నంబర్ అనేది ఎంటర్ చేశాను. ఇక్కడ నిర్ధారించండి అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, రమాదేవిజీ మీరు టూ చిల్డ్రన్స్ కోసం తల్లికి వందనం పథకానికి అర్హులు. ఇరవై ఆరు వేల రూపాయలు మీ రిజిస్టర్డ్ బ్యాంక్ ఖాతాకు బదిలీ చేయబడతాయి అని ఇక్కడైతే మనకు స్టేటస్ అనేది చూపిస్తుంది. ఫ్రెండ్స్, ఒకవేళ పేమెంట్ కనుక మీ బ్యాంకు ఖాతాలో జమ అయింటే కనుక ఖచ్చితంగా ఇక్కడ చూపించడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.